మంచిగా అన్నట్టు మనం చూసిన ప్రసాద్ ఐమాక్స్ ఈ సినిమాలో ఉంది మంచి క్లైమాక్స్. దయచేసి సినిమా ప్రతి ఒక్కరు చూడండి, చాలా అంటే చాలా బాగుందన్న. ప్రతి ఒక్కరు nani లైఫ్ లో బిగ్గెస్ట్ నిజంగా తోడగొట్టి చెప్తున్నాం అయ్యా. అయితే nani ఫ్యాన్ బ్లాక్ బస్టర్ రాసి పెట్టుకుని చాలా బాగుంది. సరిపోదా శనివారం కాదు, సావం మింగే శనివారం. దయచేసి రాసి పెట్టుకోండి, చాలా బాగుంది. అమ్మో అమ్మో సత్య సూర్య భయ్య, పవన్ కళ్యాణ్ భయ్య నిజంగా. అరే వచ్చాడు కొట్టాడు రిపీట్, వచ్చాడు కొట్టాడు, అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
బ్రో బ్రో ఏం సినిమా బ్రో, వారం కాని వారం సరిపోదా శనివారం సినిమా మాత్రం. ఒక శనివారం ఎట్లుంటే వారు ప్రతిరోజు శనివారం అయితే సినిమాలో ఊహించుకోండి. సినిమా మాత్రం పీక్స్ లో ఉంది బ్రో. మన వివేక్ యాత్ర గారు ఏం సాగి రాశారు భయ్యా, సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది బ్రో. దసరాని మించింది బ్రో సినిమా మాత్రం. nani గారు nani గారి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ బ్రో, నిజం చెప్తున్నా.
అన్నా కొంతమంది ఫ్లాప్ అంటున్నారు
మన సూర్య గారి యాక్టింగ్ కానీ, nani గారి యాక్టింగ్ కానీ, ప్రియాంక గారి యాక్టింగ్ కానీ, మన సాయి కుమార్ యాక్టింగ్ కానీ పీక్స్ లో ఉంది బ్రో సినిమా మాత్రం.
అన్నా, కొంతమంది ఫ్లాప్ అంటున్నారు.
లే భయ్యా, సినిమా మాత్రం ఏ మాత్రం లాగ్ లేదు భయ్యా, నిజం చెప్తున్నా. పూరా మాస్ పీక్స్ లో ఉంది సినిమా. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఎలివేషన్స్ కానీ, స్టోరీ కానీ, స్టోరీ నరేషన్ కానీ పూత ర్యాంప్ ఉంది భయ్యా సినిమా మాత్రం.
nani అన్న యాక్టింగ్
nani యాక్టింగ్ ఇరగదీస్తాడు భయ్యా, న్యాచురల్ న్యాచురల్ స్టార్. పేరు నిజంగా రాలేదు భయ్యా.
కాదు, స్టోరీ ఏంటి అంటే స్టోరీ దేని గురించి?
సినిమా స్టోరీ ఒక ఒక విలేజ్ లో ఒక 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 గుండానే చూసి ఎంతమంది భయపడ్డా ఒకరికొకరు సపోర్ట్ ఉండడం వల్ల ఎంతమందినైనా బెదిరించవచ్చు అని ఒక సాక్రిఫై, ఒక సపోర్ట్ వల్ల. నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం భూత ర్యాంప్ ఉంది భయ్యా. సినిమా మాత్రం ప్రతి ఒక్కటి థియేటర్కి వెళ్ళి చూడండి. సినిమాలో ఉంటాయి అన్ని, సినిమాలో ఉన్నాడు మన nani. నిజం చెప్తున్నా, వారం కాని వారం శుక్రవారం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా శనివారం. నిజంగా సినిమా మాత్రం భూత ర్యాంప్ ఉంది.